నమస్కారం, R T I nine news కి స్వాగతం. తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ T Y J F రాష్ట్ర అధ్యక్షులు తనుగుల జితేందర్ రావు నలభై ఎనిమిదో పుట్టినరోజు సందర్భంగా E C I L కాప్రాలోని కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో R T I nine news reporter, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఇంచార్జ్ మేడ మల్లేశం, కంటోన్మెంట్ ఇంచార్జ్ డి జనార్దన్ రావు పాల్గొని జితేందర్ రావును శాలువాతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. R T I nine news reporter ఇం మల్లేశం.
ఒకటి, జిల్లాలది ఒకటి.
ఉమ్, ఒకటి ఒకటి అది.
ఆ కో ఏమన్నా జిల్లాలో ఏమన్నా ఉంటే కోఆర్డినేషన్ చూసుకోవాలి. ఏమైంది నీ జిల్లాలో?
అవును
టీవీ టీవీలు చూస్తుంటాం కదన్నా, ఏదో వార్తలు వస్తూ ఉంటాయి.
అవును
ఏమైంది ఇమీడియట్లీ ఏమో ఇష్యూ అవుతుంది అక్కడ, ఎవరున్నారు అక్కడ,
నిన్న భాస్కర్ పోయి అక్కడ అయిందని మనకు.
అవును
ఏమైంది ఇక్కడ వండి.
అంతే. ఇక అదే అట్లనే చేసేసాం సార్. నేను ఆల్రెడీ మంచిర్యాలతో మాట్లాడాను, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నగేష్ అంటే ఆయనతో మనము ఆయన మాట్లాడితే కూడా ఆయన రెడీ అన్నాడు.